Welcome to Mega9TV. నేను అక్షయ. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం సత్యదేవుని కళ్యాణ బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. బుధవారం సాయంత్రం సత్యదేవుడు అనంతలక్ష్మి అమ్మవార్లను పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను చేసే కార్యక్రమంతో సత్యదేవుని కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతాయి. గురువారం రాత్రి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరపడానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. కళ్యాణోత్సవ ఏర్పాట్లపై అన్నవరం దేవస్థానం EO special grade deputy collector సుబ్బారావుతో మా correspondent Uday face to face.
కోరిన వరాలు ఇచ్చే కొండంత దేవుడు, భక్తుల పాలిట కొంగు బంగారంగా అన్నవరంలో నిత్య పూజలు అందుకుంటున్న వీర వెంకట సత్యనారాయణ స్వామివారి వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలకు అన్నవరం అంగరంగ వైభవంగా సిద్ధమవుతుంది. ఈ నెల 7వ తారీఖు నుంచి 13వ తేదీ వరకు ఇక్కడ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరిపించడానికి అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లపై అసలు ఎంతమంది భక్తులు వస్తారు, వారికి ఏం ఏర్పాట్లు చేశారు, ఏ రోజు ఏ కార్యక్రమాలు ఉంటాయి అనేది మనతో మాట్లాడడానికి అన్నవరం ఆలయ ఈవో వీర సుబ్బారావు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ ఏర్పాట్లు, ఆ కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాల కోసం ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీ దేవి గారి యొక్క కళ్యాణం ఉత్సవాలు, వార్షిక ఉత్సవాలు మనకి మే నెల 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు నిర్విఘ్నంగా వారం రోజులు సాగుతున్నాయి. ఈ ఏర్పాట్లన్నీ కూడా 95% అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మనం ఎక్కువగా ముఖ్యంగా దీంట్లో సామాన్య భక్తులకి పెద్దపీట వేశాం. సామాన్య భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా వారికి వసతి సదుపాయాలు, అదేవిధంగా వచ్చిన వారికి తీర్థప్రసాదాలు, ఉదయం పూట మనం పులిహోర దద్దోజనం, మధ్యాహ్నం మజ్జిగ అన్నదానం, సాయంత్రం కూడా అన్ని ఏర్పాట్లు చేశాం. అదేవిధంగా వచ్చేటటువంటి కళాకారులకి కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు, వసతి గృహాలు, వారికి అన్ని సదుపాయాలు చేసాం. కళాకారులందరికీ కూడా ప్రతిరోజు కూడా కూచిపూడి, భరతనాట్యం, మోహినియాట్టం, ఒడిస్సీ, అదేవిధంగా జానపద కళలు, తోలుబొమ్మలాటలు, హరికథలు, బుర్రకథలు, నాటకములు, అన్నీ విచిత్ర నాటకములు, అన్ని ప్రక్రియలు కూడా ఇక్కడ ప్రదర్శింపబడతాయి. ఈ వేదిక వద్దే, ఇప్పుడు చెప్తున్నటువంటి వేదిక వద్దే 8వ తేదీ సాయంత్రం 9:30 శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవ కళ్యాణం దివ్య కళ్యాణం ఇక్కడే జరుగుతుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రాత్రి 9:30 నుండి 12:30 వరకు కూడా కళ్యాణ ఉత్సవాలు జరుగుతాయి. ఆ కళ్యాణానికి సంబంధించి సామాన్య భక్తులకి కూడా ఎక్కడ చూసినప్పటికీ కూడా ఎక్కడి నుంచి అయినా సరే చూసి వీక్షించడానికి వారికి ఎల్ఈడి లైట్స్, ఎల్ఈడి స్క్రీన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వారికి వసతులు, తర్వాత అల్పాహారాలు, తినుబండారాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్టి అసౌకర్యం కూడా కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది వైదిక కమిటీ వారి యొక్క సూచనల ప్రకారం. అదేవిధంగా మన ఇప్పుడు ప్రస్తుతం మనకి ఉన్నటువంటి వంశపారంపర్య ధర్మకర్త ఐవి రోహిత్ గారు, తర్వాత మనకి వచ్చేటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఉన్నతాధికారులు అందరూ కూడా హాజరవుతారని మేము అనుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మన భక్తులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం.
సార్, ఇప్పుడు సత్యనారాయణ స్వామి వారి దర్శనం తర్వాత భక్తులు ఆయన ప్రసాదానికి అంతే ప్రాముఖ్యత ఇస్తారు. ఈ అధిక సంఖ్యలో హాజరయ్యే భక్తులకి ప్రసాదాలు ఏ విధంగా తయారవుతున్నాయి, ఎంత మొత్తంలో తయారవుతున్నాయి? అంటే ఇది వరకు అయితే కొంత అంటే ఒక పరిమిత సంఖ్యలో ప్రసాదం అందించేవారు. ఇప్పుడు అపరిమితంగా ప్రసాదం ఎంత కావాలంటే అంత అందిస్తారా? ఎన్ని ప్రసాదాలు తయారవుతున్నాయి భక్తులకు కావాల్సినవి?
భక్తులకి ఎట్టి అసౌకర్యం లేకుండా గోధుమ రవ్వతో చేసినటువంటి ప్రసాదాలని మొత్తం 20 కౌంటర్లలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకి కళ్యాణం పూర్తయిన తర్వాత స్వామి వారి యొక్క అక్షంతలు, కళ్యాణం అక్షంతలతో పాటు భంగీ ప్రసాదం కూడా ఉచితంగా పంపిణీ చేయబడుతుంది. వారికి అక్షంతలతో పాటు దాతల యొక్క ఔదార్యంతో వారి యొక్క సహకారంతో ఇచ్చినటువంటి ముత్యాలను కూడా రెండు రెండు ముత్యాలని భక్తులందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. వాటితో పాటు అక్షంతలు మరియు భంగీ ప్రసాదం అన్నిటిని కూడా ఉచితంగానే పంపిణీ చేయడం జరుగుతుంది.
ఈ నెల 7వ తారీఖు నుంచి 13వ తేదీ వరకు స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్తున్నారు. 8వ తేదీన 9 గంటలకి ఇదే అంటే ఇక్కడ చూస్తున్న శాశ్వత కళావేదికపై స్వామి అమ్మవారిని ఆశీలన చేసి కళ్యాణ బ్రహ్మోత్సవాన్ని అర్చక స్వాములు జరిపిస్తారని చెప్తున్నారు. మరోవైపు ఈ కళ్యాణోత్సవాలకు వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసామని, భక్తులకి ఉచిత ప్రసాదం అలాగే ముత్యాల తలంబ్రాలను కూడా ఉచితంగా పంపిణీ చేయడానికి 22 కౌంటర్లు ఏర్పాటు చేశామని చెప్తున్నారు. మెగా9 న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయం అన్నవరం నుంచి.